Hi friends, ఈ వీడియోలో designerblouse ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని ఫాలో అవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ప్యాడ్స్ are కప్స్ని ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఫిట్టింగ్ ఫినిషింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో మనం ఎలాంటి టిప్స్తో స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా డిజైనర్ నెక్ ఉంది కదా, ఈ నెక్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నెక్ షేప్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ని అయితే కట్ చేయట్లేదు ఫ్రెండ్స్. నెక్ ఎలా ఉందో సేమ్ అలా టూ సైడ్స్ డ్రా చేసుకొని ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఈ నెక్ బ్యాక్ సైడ్కి కరెక్ట్గా టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకుని ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ నెక్ షేప్ని ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ అనేది బ్యాక్ సైడ్ టూ సైడ్స్కి మిడిల్లోకి వచ్చేలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఇక్కడ నెక్ని డ్రా చేసుకున్నాం కదా, డ్రా చేసుకున్న విధంగా పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఈ నెక్కి మనం స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్కి పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని ఇక్కడ మనం వేసిన స్టిచ్కి ఒక పావు ఇంచు గ్యాప్తో చుట్టూ కట్ చేసుకోవాలి. ఈ టర్నింగ్స్లో అంతా టక్స్ని ఇచ్చాము అంటే ఈ నెక్ షేప్ అనేది కరెక్ట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుందన్నమాట. ఇక్కడ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా పావు ఇంచు గ్యాప్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ కార్నర్స్ అంతా, అంటే రౌండ్ షేప్ కదా, ఈ కార్నర్స్ అంతా ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఈ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఈ కార్నర్స్లో మనం వేసిన స్టిచ్ దగ్గరికి కొంచెం గ్యాప్తో ఇలా టక్స్ని ఇవ్వాలి. అప్పుడే ఈ కార్నర్స్ అనేది రైట్ సైడ్కి చాలా నీట్గా రెడీ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఈ క్లాత్ అంతా కరెక్ట్గా వచ్చేలా బ్యాక్ సైడ్కి ఈ లైనింగ్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకోవాలి, లేదా ఐరన్ అయినా చేసుకుంటే చాలా నీట్గా ఈ లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్తుంది అనమాట. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా ఈ కార్నర్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ ఈ విధంగా లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటూ పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఈ నెక్ షేప్ అనేది ఎంత నీట్గా రెడీ అయిందో కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని పై వైపున నెక్ని మెడ పీస్ లేదా నెక్ లైన్తో స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చుట్టూ ఈ నెక్ షేప్ ఎలా ఉందో ఆ విధంగా పై వైపున ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ నెక్ షేప్ ఎగ్జాక్ట్గా వచ్చేలా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్కి డాట్స్ని ఇవన్నీ తర్వాత స్టిచ్ వేసుకుందాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని సపరేట్గా ఒరిజినల్ సపరేట్గా యాడ్ చేసుకుని మిడిల్లో మనం ప్యాడ్స్ are కప్స్ని ప్లేస్ చేసుకోవాలి కాబట్టి లైనింగ్కి ఇక్కడ ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ని యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ క్లాత్ని ఎగ్జాక్ట్గా, అంటే ఇది front open blouse కాబట్టి ఫ్రంట్ సైడ్ ఓపెన్ ఉంటుంది, అందువల్ల ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి కన్ఫ్యూజన్ లేకుండా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ కూడా సెకండ్ క్లాత్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాము అంటే లెఫ్ట్ రైట్ కరెక్ట్గా ఈ క్లోత్స్ అనేది రెడీ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఈ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ పై వైపున క్లాత్ని కానీ సెకండ్ క్లాత్ని కానీ ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టూ క్లోత్స్ని ఇలా యాడ్ చేసుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ మిడిల్లో ఉన్న గ్యాప్ అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ కూడా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ సేమ్ ఇదే స్టిచ్ పైన సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో బస్ట్ పాయింట్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకున్నాము అంటే ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో మనం కప్స్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా ఒరిజినల్ క్లాత్ కూడా సెకండ్ పీస్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనం ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఇక్కడ ఈ బస్ట్ పాయింట్ దగ్గర క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ మాత్రం లైనింగ్కి ఈక్వల్గా ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ మిడిల్లో ఈ బస్ట్ పాయింట్ని మాత్రం ఈ విధంగా మనం ప్లేస్ చేసుకున్నామంటే ఈజీగా మనం ఈ ప్యాడ్స్ని ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా మార్కింగ్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో మనం స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక ప్లస్ సింబల్ వచ్చేలా ఇలా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ బస్ట్ పాయింట్ దగ్గర ఈ ప్యాడ్స్ లేదా కప్స్ని ప్లేస్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ఈ లైనింగ్ క్లాత్ని ఈ బస్ట్ పాయింట్ దగ్గర నీడిల్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని ఈ ప్లేస్లో కరెక్ట్గా ఈ కప్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని నీడిల్ దగ్గర ఎగ్జాక్ట్గా ఈ కప్ని ప్లేస్ చేసుకొని మిడిల్లోకి స్టిచ్ అనేది వచ్చేలా ప్లేస్ చేసుకొని ఒక 3 or 4 times rough stitch అనేది వేయాలన్నమాట. చూసారా, ఎగ్జాక్ట్గా ఇక్కడ మిడిల్లో అంటే మనకు బ్యాక్ సైడ్ చూసినప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, ఈ స్టిచ్ దగ్గరే మనం వేసిన ఈ స్టిచ్ అనేది రావాలి. చూసారా, ఇలా వచ్చింది అని అంటే బస్ట్ పాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా ఈ కప్స్ని ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక క్లాత్కి ఈ కప్స్ని ప్లేస్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా కప్స్ని ప్లేస్ చేసుకుందాం. చూసారా, ఇలా అనమాట. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్కి కప్స్ని ప్లేస్ చేసాం కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. కప్పుని ఈ విధంగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకున్నామంటే చాలా నీట్ ఫినిషింగ్తో లైనింగ్ని ఈజీగా ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా ఇలా కప్పుని ప్లేస్ చేసినప్పుడు ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు కొంచెం కష్టమవుతుంది, కానీ కప్పుని ఈ విధంగా మనం ప్రెస్ చేసి ఇలా ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ క్లాత్ యాడ్ చేసేటప్పుడు మిడిల్లో స్టిచ్చెస్ ఉన్నాయి చూసారా, ఈ 2 స్టిచ్చెస్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే చాలా ఈజీగా డిజైనర్ బ్లౌజెస్కి అలాగే ప్యాడెడ్ బ్లౌజెస్కి ఇలా ఈజీగా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. Back part, front part stitching complete అయ్యాక నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి ఇక్కడ పిక్లో చూపించిన విధంగా డిజైనర్ పఫ్ స్లీవ్స్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ స్లీవ్స్ boxpleates స్టైల్లో ఉంటాయి, కానీ కొంచెం వేరియేషన్ ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడ నుంచి 1.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో మాత్రం 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ బాక్స్ ప్లీట్ని స్టిచ్ వేసిన తర్వాత మిడిల్లో గ్యాప్ మాత్రం 1 ఇంచ్కి తీసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మిడిల్లో 1 ఇంచ్కి ప్లేస్ చేసుకోవాలి. ఈ బాక్స్ ప్లీట్ని మాత్రం 1.25 ఇంచెస్కి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. మిడిల్లో గ్యాప్ 1 ఇంచ్, ఈ బాక్స్ ప్లీట్ మాత్రం 1.25 ఇంచెస్. ఈ విధంగా మనం మార్క్ చేసుకుంటూ ఈ ప్లీట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ప్లీట్స్ ఓన్లీ పై వైపు అంటే మనకి కనిపించే దగ్గర మాత్రం స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ క్రింది వైపున మాత్రం 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని క్లాత్ని అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇక్కడ బాక్స్ ప్లీట్ని మాత్రం 1.25 ఇంచెస్, మిడిల్ గ్యాప్ మాత్రం 1 ఇంచ్కి వచ్చేలా ఈ విధంగా ఎన్ని ప్లీట్స్ రెడీ అయితే అన్ని ప్లీట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అలాగే లాస్ట్లో 2.5 ఇంచెస్ అనేది క్లాత్ని లీవ్ చేసేస్తే సరిపోతుంది. మొత్తం మనం ప్లీట్స్ని ప్లేస్ చేసాము అంటే స్లీవ్స్ పార్ట్కి క్లాత్ సరిపోదు ఫ్రెండ్స్. అందువల్ల నేను ఇలా మిడిల్లోకి మాత్రమే ప్లీట్స్ వచ్చేలా ప్లేస్ చేశాను. పై వైపున మనం మిడిల్లో 1 ఇంచ్ లీవ్ చేసాం కదా, క్రింది వైపున మాత్రం ఈ బాక్స్ ప్లీట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ మాత్రమే వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఇక్కడ పిక్లో చూపించిన విధంగా స్లీవ్స్ అనేది రెడీ అవుతాయి అన్నమాట. చూసారా, ఇలా మిడిల్లో హాఫ్ ఇంచ్ మాత్రమే ప్లేస్ చేసుకుంటూ ఈ ప్లీట్స్ని ఇలా సర్దుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ని స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, పై వైపున 1 ఇంచ్ని మిడిల్లో, క్రింది వైపున అంటే స్లీవ్స్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఈ విధంగా స్లీవ్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ రెడీ అయింది కదా, నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుందాం. ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ప్లేస్ చేసుకొని క్రింది వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ ఇచ్చాను కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి లోతు తీసిన సైడు ఇలా మార్కింగ్ చేసుకుంటే 2 స్లీవ్స్ కరెక్ట్గా లెఫ్ట్ రైట్ రెడీ అవుతాయి అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా పై వైపుకి ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కటింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇస్తూ కట్ చేసాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకున్నాము అంటే ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుందన్నమాట.
ఇలా రబ్ చేసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలాంటి డిజైనర్ స్లీవ్స్ కొంచెం షార్ట్గా ఉంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే 4 ఇంచెస్కి తీసుకున్నాను, ఇవి 5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అలానే 6 ఇంచెస్ 7 ఇంచెస్ తీసుకుంటే లుక్ అనేది అంత బాగుండదు ఫ్రెండ్స్. 4, 4.5, 5, 5.5 వరకు బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ని కూడా రెడీ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ స్లీవ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇలా మనం ఒక హ్యాండ్ని రెడీ చేసిన తర్వాత లోతు తీసిన సైడు ఇలా ప్లేస్ చేసుకొని సెకండ్ హ్యాండ్ని రెడీ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా వచ్చేలా చెక్ చేసుకోవాలి. ఇలా వస్తేనే స్లీవ్స్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఏ మాత్రం ఈ స్లీవ్స్ లోతు తీసిన సైడు లెఫ్ట్ లెఫ్ట్ అయ్యాయి అంటే బ్లౌజ్ అనేది ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మనం చెక్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా back part, front part, sleeves part ready చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నెక్ దగ్గర నెక్ లైన్స్ని, అలాగే ఈ blouse back part front part క్రింది వైపున వేస్ట్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ని తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ వేస్ట్ బెల్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ వేస్ట్ బెల్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ వేస్ట్ బెల్ట్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుందన్నమాట. ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకుని ఇంతవరకు ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నెయిల్తో రబ్ చేసుకొని పై వైపున ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ వేస్ట్ బెల్ట్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఈ వేస్ట్ బెల్ట్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా ఈ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఖర్చు వరకు ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం డాట్స్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ బ్లౌజ్కి ఈ డాట్స్ అనేది కరెక్ట్గా మన బాడీకి మిడిల్లోకి ఈ డాట్స్ అనేది రెడీ అవుతాయి అన్నమాట. ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక డాట్ని ఎంత హైట్తో అయితే మార్కింగ్ చేసి స్టిచ్ వేసామో సేమ్ అదే విధంగా క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ బ్లౌజ్ని మనం బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసాం కాబట్టి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని వచ్చిన నడుము లూజ్ని, అంటే బ్లౌజ్ 4 భాగాలుగా ఉంటుంది కదా, నడుము లూజ్ని 4 చేత భాగిస్తే మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ నడుము లూజ్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నాకు 28 ఇంచుల నడుము లూజ్ వచ్చింది. 28ని 4 చేత భాగిస్తే 7 ఇంచులు వస్తుందన్నమాట. 7 ఇంచులకి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచ్ క్లాత్ తీసుకొని 1 ఇంచ్కి వచ్చేలా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ సైడు రైట్ సైడ్కి ఈ హుక్స్ బెల్ట్ని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. పై వైపున అలాగే క్రింది వైపున నెక్ లైన్ని వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. పై వైపున క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఈ క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక 1 ఇంచ్ వరకు క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్లో ఎంత ఖర్చునైతే ఇచ్చామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకొని నెక్స్ట్ ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక ఫ్రంట్ సైడ్ ఈ క్లాత్కి వేస్ట్ బెల్ట్ని హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ ఫ్రంట్ పార్ట్కి వేస్ట్ బెల్ట్ని కాజా బెల్ట్ని కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ మనకి నడుము లూజ్ 28 ఇంచులు కదా, 28 4 చేత భాగిస్తే 7 ఇంచులు వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ 2 క్లోజ్ కూడా 7 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకొని 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ షోల్డర్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత 2 షోల్డర్ స్ట్రిప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. హైట్ వైజ్ చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ మనం మెడ పీస్ లేదా నెక్ లైన్ స్టిచ్ వేసుకోలేదు కాబట్టి ఇక్కడ నెక్స్ డిజైనర్ నెక్స్ కాబట్టి స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. స్ట్రైట్ పీస్ 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా స్ట్రైట్ పీస్ని తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడు, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ నెక్ కార్నర్స్ దగ్గర కొంచెం రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్కి సాగే నేచర్ ఉంటుంది. కానీ మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్ కదా, స్ట్రైట్ పీస్కి సాగే నేచర్ ఉండదు. అందువల్ల మనం క్లాత్ని ఈ విధంగా అక్కడక్కడ ఫోల్డింగ్ ఇచ్చాము అంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఈజీగా ఈ నెక్ లైన్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. అందువల్ల ఖచ్చితంగా ఇలా ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే నెక్స్ రౌండ్ నెక్స్ కాబట్టి ఈ స్ట్రైట్ పీస్కి సాగే నేచర్ ఉండదు. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి మనం నెక్ లైన్ని స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే హెమ్మింగ్ వేయడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మనం స్ట్రైట్ పీస్తో ఈ నెక్ లైన్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఇంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఖచ్చితంగా ఇలా అక్కడక్కడ ఫోల్డింగ్ అనేది ఇవ్వాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఖర్చు పావించి మాత్రమే తీసుకోవాలి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు.
ఈ కార్నర్స్లో అంతా ఇలా టక్స్ని ఇచ్చాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా రెడీ అవుతుంది. అలాగే ఈ నెక్ లైన్ బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్ పీస్ కదా, ఈ స్ట్రైట్ పీస్ పైన ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ నెక్ లైన్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుంది. మనం వేసిన ఈ స్టిచ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయి రైట్ సైడ్కి ఒరిజినల్ క్లాత్ మాత్రమే వస్తుందన్నమాట. అందువల్ల ఖచ్చితంగా ఇక్కడ ఈ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటూ పై వైపున ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఫినిషింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పై వైపున నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ప్రతి డీటెయిలింగ్ని మీకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి మనం ఈ లెవెల్లో ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫినిషింగ్ చూసి ఎవరైనా వావ్ అనాల్సిందే. చూసారా, ఇలా మనం ఫినిషింగ్ ఇవ్వాలి. ఫినిషింగ్ ఇంత లెవెల్లో ఇచ్చామంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేయడం కోసం లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ స్లీవ్స్ పార్ట్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి ఎండ్ వరకు సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని కానీ స్లీవ్స్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఇలా. నెక్స్ట్ ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్ని డబల్ స్టిచ్తో స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ అనేది రిమూవ్ అవ్వకూడదు అనమాట. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి పై వైపున. చూసారా ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ స్లీవ్ని కూడా యాడ్ చేసుకుందాం. చూసారా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా టూ స్లీవ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్లీవ్స్ పార్ట్ కొంచెం పైకి లేచినట్టుగా పఫీగా ఉండాలి అని అంటే స్లీవ్స్ పార్ట్కి మిడిల్ పాయింట్ని నోట్ చేసుకుని అటొక 1 ఇంచ్ ఇటొక 1 ఇంచ్కి ఈ విధంగా ప్లేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని కొంచెం క్రాస్గా ఒక పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ హ్యాండ్స్ దగ్గర కొంచెం ఎత్తుగా లేచినట్టుగా వస్తుందన్నమాట ఇలాంటి puffsleeves. చూసారా, సేమ్ ఇదే విధంగా సెకండ్ స్లీవ్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్ నోట్ చేసుకోవాలి. అటొక 1 ఇంచ్కి ఇటొక 1 ఇంచ్కి ఇలా నోట్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్కి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. పావించి ఖర్చుతో క్రాస్గా ఇక్కడ మనం 1 ఇంచ్కి మార్క్ చేసాం కదా, అక్కడ మాత్రం లైట్గా రావాలి, అక్కడ నుంచి మిడిల్లోకి పావించుకి రావాలి. ఈ విధంగా మనం స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ puffsleeves అనేది కొంచెం లేచినట్టుగా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి మనకి టక్స్ పాయింట్స్ మార్క్ చేసాం కదా, ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ దగ్గరికి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లూజ్ని మళ్ళీ చెక్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం టక్స్ పాయింట్ని నోట్ చేసుకున్నాం కదా, ఆ టక్స్ పాయింట్ వరకు ఒక రఫ్ స్టిచ్ వేసుకొని next back part front part లూజ్ని mark చేసుకున్నాం కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసినప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంది, అందువల్ల ఈ మిడిల్లో కొంచెం క్రాస్గా ఒక డాట్ని అయితే స్టిచ్ వేశాను. చూసారా, ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది స్టిచ్చింగ్లో. అలాంటప్పుడు ఈ మిడిల్లో ఇలా చిన్నగా ఒక డాట్ని స్టిచ్ వేసాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇది చాలా చిన్న టిప్పే, కానీ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా వచ్చింది అని అంటే మనం టెన్షన్ పడిపోతాం. కానీ ఫ్రంట్ పార్ట్కు మాత్రం ఈ విధంగా ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే మిడిల్లో ఒక డాట్ లాగా ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఇలానే డైరెక్ట్గా స్టిచ్ వేస్తే ఫ్రంట్ పార్ట్ క్రిందికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల మిడిల్లోకి ఈ విధంగా డాట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా ఈజీగా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది అనమాట, నీట్ ఫినిషింగ్తో. చూసారా ఫ్రెండ్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఇలా ఉంది. puffsleeves చూసారా ఎంత బాగున్నాయో, ఇలా పైకి లేచినట్టుగా ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. చూసారా బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. అలాగే నెక్ దగ్గర నెక్ లైన్ కానీ బ్యాక్ పార్ట్లో నెక్స్ కానీ ఇలా నీట్గా రెడీ అయ్యాయి. బ్లౌజ్ సైడ్ జాయింట్ చూసారా ఫ్రెండ్స్, ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ డిజైనర్ బ్లౌజెస్ని స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. కాజా బెల్ట్ని లీవ్ చేసేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. చూసారా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా నడుము లూజ్కి బ్లౌజ్ అనేది రెడీ అయింది. ఈ విధంగా మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ రెడీ అయింది అని అంటే వేస్ట్ దగ్గర ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది, చెస్ట్ దగ్గర కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది అనమాట. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ నెక్ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్యాక్ నెక్ పై వైపున ఇలా చిన్న బటన్ అయితే ప్లేస్ చేశాను. చూసారా, స్లీవ్స్ ఇలా రెడీ అయ్యాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇలా కొంచెం పఫీగా పైకి లేచినట్టుగా వచ్చాయి చూసారా ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న టిప్స్తో మనం డిజైనర్ బ్లౌజెస్ని స్టిచ్ వేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, బ్లౌజ్ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడ లూజ్ అనేది రాకుండా, షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒకటే కాదు ఫ్రెండ్స్, బ్లౌజ్ రైట్ సైడ్ ఎంత బాగుంటుందో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఉండాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.